ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి చీర బాగుంది అనిపిస్తుంది అక్కడికి కొందాండి ఇదే కదమ్మా మనం చూసింది ఫస్ట్ చూసింది ఎన్కరేజ్ చేద్దామని దీంట్లో మంచి వెరైటీ ఇంకేమైనా ఉన్నాయా మంచి కలర్ అది లాభం లేదు మరి అందరినీ అన్ని డిస్టర్ చేయడం కరెక్ట్ కాదు

ఇది ఎట్లుంది ఇది మాకు కూడా అలవాట్లేదు ఎవరికి ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఇది ఒకటి ఇది ఒకటి డిజైన్స్ అంటుంది ప్యాక్ చేయలేదు ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటున్న क्या किल्लेगा पीछे आएगा फिर लाइक इसलिए कर दीजिए यार दिस इस ऑफ़ स्पेंस ये बाबा ने मैं ये तो ये कर दे नहीं नमस्कार यार एक ना डिस्काउंट एंड पैकेजेस आवा चीज़ चीज़ इतना डबल है सैरी कंबटू सैरी कंबटू हवर में था ना पेटीस माधवर okay, चुप <laughs> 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 మరీ హెవీగా ఉంది అనిపిస్తుంది హెవీ కదా సార్ చిన్న బాటల్స్ చేయమంటే ఇంకా మనం వేసుకోండి సార్ అంటే ఉంది కానీ ఇది హెవీ అనిపిస్తుంది అని వెయిట్ కూడా మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల వల్ల కూడా ఇది బ్ చేస్తాను సార్ వాళ్ళు లేసేస్తుంది సార్ చేత వెయిట్ ఉందా ఎంత వెయిట్ ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటా సార్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్ అంతే సార్ మ్యాచ్ దగ్గర కొంచెం మాట్లాడాలంటే చాలా సంతోషంగా వస్తుంది మీకు అందరిని ఎన్కరేజ్ చేయాలని చూస్తాను చిన్న రిక్వెస్ట్ సార్ చెప్పండి సార్ వర్కర్స్ కి పని కల్పించలేకపోతున్నాను సార్ ఏంటి కారణం ఏంటి మార్కెట్ లో విపరీతమైన రేట్లు ఉంది సార్ మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము ఈ ఒరిజినల్ దగ్గర విపరీతమైన రేటు మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్ ఇప్పుడు జీఎస్టీ తయారు చేసిన తర్వాత జిఎస్టీ తగ్గిపోతుంది కదా సార్ ఇప్పుడు ఎనిమిది వేల నాలుగు తగ్గిపోతే సంతోషంగా సార్ రోజు తగ్గిపోయింది తయారు నాకి నాకే అంటుంది సార్ వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన సిర ఎక్కువైపోయింది నాకు పేరండుతుంది సార్ నాకు తగ్గి ఇంకా తగ్గి పట్టుకో తగ్గిచ్చేస్తారు that's okay practice from the